ప్రతి రాత్రి మనం four stages of sleep experience చేస్తాం, part of our sleep cycle. అది N one, N two, N three and R E M stages. As for now మనకి రెమ్ స్టేజ్తోనే సంబంధం ఈ స్లీప్ పెరాలసిస్కి. ఈ స్టేజ్లో మన ఐస్ ర్యాపిడ్గా బ్యాక్ అండ్ ఫోర్త్ మూవ్ అవుతూ ఉంటాయి. అందుకే దీనికి ర్యాపిడ్ ఐ మూమెంట్ స్టేజ్ అని పేరు. ఈ టైంలోనే, ఈ స్టేజ్లోనే మనకి డ్రీమ్స్, కలలు వస్తాయి. అండ్ మన బ్రెయిన్ న్యాచురల్గానే మన బాడీని ఒక పారలైజ్డ్ స్టేట్లో ఉంచుతుంది. సో that మన కలలో వచ్చే ప్రతిదీ మనం బయటికి యాక్ట్ చేయకుండా ఉంటాం కాబట్టి. ఇమాజిన్, నేను నా కలలో వెళ్ళి దూకేశాను ఎక్కడి నుంచో. What if నేను కళ్ళు మూసుకొని లేచి నడిచెళ్ళి దూకేస్తే ఏంటి పరిస్థితి? చాలా ఇమాజినేషన్కి కష్టంగా ఉంది కదా. So to ensure our safety, మన బ్రెయిన్ ఏం చేస్తుంది అంటే ఈ రెమ్ స్టేజ్లో మన బాడీని ఒక పారలైజ్డ్ స్టేట్లో ఉంచుతుంది. స్లీప్ పెరాలసిస్ ఎప్పుడు జరుగుతుందంటే, మనం లేచాక కూడా ఈ R E M sleep stage features continue అయినప్పుడు. అంటే మన బాడీ ఇంకా పారలైజ్డ్ స్టేట్లో ఉంటుండగానే, స్లీప్ మోడ్లో ఉంటుండగానే మన బ్రెయిన్ యాక్టివేట్ అయిపోతుంది. ఇలా బ్రెయిన్ యాక్టివేట్ అయిపోయి బాడీ ఇంకా స్లీప్ మోడ్లో ఉన్నప్పుడే మనం ఈ స్లీప్ పెరాలసిస్ ఎక్స్పీరియన్స్ చేస్తాం.